శ్రీమన్నారాయణ, ఎన్నిసార్లు నిన్ను పిలవాలి, ఏ రీతు నిన్ను కొలవాలి? అనాథ రక్షకుడవని, ఆపద్బాంధవుడవని అంటారే, మరెందుకు నా పిలుపు నిన్ను చేరటం లేదు? నా బాధ నీకెందుకు కనిపించటం లేదు? ఇలా మనకు కష్టం వచ్చినప్పుడల్లా దేవుడితో మొరపెట్టుకుంటాం. ఒళ్ళంతా కళ్ళున్న ఆయనకు మనం కనిపించలేదు, జగమంతా చెవులున్న స్వామికి మన పలుకులు వినిపించలేదు అనుకోవటం అవివేకమే. గజేంద్ర మోక్షం ఘట్టంలో మొసలితో పోరు సాగించలేక దీనావస్థలో పడిన గజరాజు మకరాన్ని గెలవడం తన వల్ల కాదని నిశ్చయించుకుంది. స్వామి, బలం క్షీణించింది, ధైర్యం సన్నగిల్లింది, ప్రాణాలు అదుపు తప్పుతున్నాయి, స్పృహ కోల్పోతున్నాను, నీవు తప్ప దిక్కెవ్వరూ లేరు, నన్ను రక్షించే బాధ్యత నీదే అని శ్రీహరిని వేడుకుంది గజరాజు. అక్కడెక్కడో వైకుంఠపురంలో లక్ష్మీదేవితో వినోదిస్తున్నాడు శ్రీమన్నారాయణుడు. పాహి పాహి అనే ఆర్తనాదం వినగానే గజేంద్రుడి ప్రాణాలను కాపాడాలనే ఆతృతతో ఆయన లక్ష్మీదేవికి ఏమీ చెప్పలేదు. శంఖ చక్రాలను చేతుల్లోకి తీసుకోలేదు. సేవకులెవ్వరినీ పిలవలేదు. గరుడ వాహనాన్ని సిద్ధపరచుకోలేదు. ప్రణయ కలహంలో భాగంగా పట్టుకున్న లక్ష్మీదేవి కొంగైనా వదల్లేదు. ఉన్న పలంగా భూమికి బయలుదేరాడు. లక్ష్మీదేవితో పాటు సుదర్శన చక్రం కూడా శ్రీహరిని అనుసరించింది. గజరాజు ఉన్న సరోవరాన్ని చేరుతూనే విష్ణుమూర్తి తన చక్రాన్ని విడిచిపెట్టాడు. ఆ సుదర్శన విస్ఫులింగాలు చిమ్ముతూ మరుక్షణంలో మొసలి తలను ఖండించింది. అప్పుడు గజేంద్రుడు ఊపిరి పీల్చుకుని కొలను నుంచి బయటకు వచ్చి సంతోషంతో తొండం ఎత్తి శ్రీహరికి నమస్కరించాడు. కురుసభలో ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతున్న సమయంలో తనను రక్షించే వారి కోసం శోకంతో ఆమె చుట్టూ కలయజూసింది. ఎవ్వరూ ముందుకు రాకపోవడంతో నాకు దిక్కెవరు అనుకున్న సమయంలో శ్రీకృష్ణుడు ఆమె కళ్ళ ముందు సాక్షాత్కరించాడు. వెంటనే ద్వారకావాస శ్రీకృష్ణ పాహిమాం పాహిమాం అని వేడుకుంది. ఆయన కొన్ని గడియలు ఆలస్యంగా వచ్చాడు.
పిలిచినా వెంటనే పలికే దైవానివి కదా, నా పట్ల ఎందుకు ఆలస్యం చేశావు అని ద్రౌపది ప్రశ్నించింది. సోదరి, నీవు ద్వారకవాసా అని పిలిచావు, అందుకే ద్వారకా వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేసరికి ఆలస్యమైంది అని మనోహరమైన మందహాసంతో జవాబిచ్చాడు నందగోపాలుడు. అప్పుడు ద్రౌపదికి తన పిలుపులోని దూరం అర్థమైంది. భక్తుల ప్రార్థనలకు సులభంగా కరిగిపోయే భక్తవల్లభుడికి కావలసింది ఆడంబరంగా చేసే పూజలు కాదు, నిండు మనసుతో ధ్యాస ఆయన మీద కేంద్రీకరించాలి. పాల ముంచినా నీట ముంచినా నీదే భారం స్వామి అనుకొని మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించాలి. మనకు ప్రాప్తం అనుకున్నది ఆయన అనుగ్రహిస్తాడు, లేదంటే అంతకన్నా మంచిదేదో మన కోసం వేచి ఉన్నదని గ్రహించాలి. ఈ వాస్తవాన్ని అర్థం చేసుకుంటే సంతృప్తిగా జీవించగలం. కాదని విధిని దూషిస్తుంటే ఆ అసంతృప్తి జ్వాలలకు అజ్ఞాన తిమిరం తోడై దహించుకుపోవలసి వస్తుందని జ్ఞాపకముంచుకోవాలి. ఆర్తితో అంతరాంతరాల్లో ఆయన్నే స్మరిస్తూ సర్వాంతర్యామి నీవే దిక్కు అనుకుంటే పరమాత్ముడి కరుణా కటాక్షాలు ఏదో ఒకనాడు అమృత జల్లులుగా వర్షిస్తాయి. ఇది విన్నవారికి ఆ శ్రీమన్నారాయణుని కరుణా కటాక్షాలు సంప్రాప్తించాలని మనసా వాచా కర్మన కోరుకుంటున్నాను.